హలో అండి అందరికీ, Siri official five one six YouTube channel.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
సో ఇప్పుడైతే సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో అందరూ స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలా అంటే సింపుల్గా చేస్తున్నాం అనమాట. అండ్ పెద్ద హడావిడి ఏం లేదు, జస్ట్ కేక్ కట్ చేయడమే, ఓకేనా. కొన్ని సిచ్యువేషన్స్ అయితే అలా అయిపోయాయి అనమాట. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ వీడియో పెడతాను, చూసేసేయండి, ఓకేనా. అందరూ బావకైతే విషెస్ చేయండి, ఓకేనా గైస్. కేక్ అయితే తెచ్చి పెట్టేసాము, గట్టి పడిపోయింది. సో ఇదన్నమాట కేకు. సో ఇది ఫ్రెండ్స్ నిన్న తెచ్చేసామన్నమాట, కొంచెం మెల్ట్ అయ్యింది కేకు. సో ఇది ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కేక్ కట్ చేసే ముందు ఇలా బొట్టు అయితే పెట్టేసాను అనమాట. బొట్టు పెట్టేసి కేక్ కట్ చేసాం అనమాట. ఎప్పుడైనా మేమంతే. యాక్చువల్గా చెప్పాలంటే ఈ కేకు నిన్న ట్వెల్వ్ ఓ క్లాక్కి నైట్ లేపి సర్ప్రైజ్గా కట్ చేపిద్దాం అనుకున్నానండి. ఆ కేక్ అయితే నేను తెప్పించాను. అయితే ఏమైందంటే నేను వేరే వాళ్ళకి చెప్పి తెప్పించాను అనమాట. అండ్ మేము అదే రోజు కల్వకుర్తికి వెళ్ళాము, టాటో వేయించుకుంటానని చెప్పాను కదా. సో టాటో వేయించుకుందామని వెళ్ళాను కదండి. నేను తర్వాత వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను. సో ఏమైందంటే ఇంకా అక్కడ నుంచి వచ్చే వరకు బాగా ఫీవర్ వచ్చింది, హెడేక్ అలా అయ్యేసరికి ఇక ఇంకా అలా అయ్యేసరికి ఇంక నేను అసలు ట్వెల్వ్ ఓ క్లాక్కి బావకు విషెస్ కూడా చెప్పలేదండి. అసలు మ్యారేజ్ అయినప్పటి సంది ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. అసలు నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చెప్పాను, బాగా చాలా బాధ అనిపించింది. ఏం కాదులే సిరి, ఎందుకు బాధ, హెల్త్ బాగాలేదు ఏం చేస్తాం. ట్వెల్వ్ ఓ క్లాక్కి నాకు మెలికే ఉన్నది, వాళ్ళు వీళ్ళు కాల్ చేసారు. అండ్ లేపితే మళ్ళీ హెల్త్ డిస్టర్బ్ అవుతున్నట్టు లేపలేదని చెప్పిండు. ఓకే అనేసి ఇక మా ఇక మండే రోజు ఇంకా నైట్ అయితే ఈ కేక్ అయితే కట్ చేసామన్నమాట అందరం కలిసి. ఇంకా అందులోనూ ఇంకా సిచ్యువేషన్స్ అన్నీ వేరే అయిపోయాయండి. అయినా కానీ ఇంకా కేక్ కూడా కట్ చేయనని చెప్పేసిండు అనమాట. అదేదో నా బలవంతం వల్ల కేక్ అయితే కట్ చేసుకున్నాం ఇలా సింపుల్గా. ఇంకా ఎవ్రీ ఇయర్ కట్ చేస్తాం కదా, కొంచెం మంచిగా నాన్ వెజ్ తెచ్చుకొని అంత ఇంట్లో కొంచెం మంచిగా ఉంటుంది కదా. సో ఈసారి అసలు మేము రెడీ కూడా కాలేదు పెద్దగా, ఎలా ఉన్నామో అలా అయితే కేక్ అయితే కట్ చేసామన్నమాట. ఇక్కడ మేమైతే ఈరోజు మండే కదండి, మేము కేక్ అయితే తినము. కేక్లో అయితే ఎగ్ కలుస్తుంది కదా, సో మండే తినము కాబట్టి అందరు పాపకైతే పెట్టారు. ఇంకా మేము అత్తమ్మకు మామకైతే కేక్ పెట్టేసాము. నేనైతే మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిన తర్వాత కేక్ తిందామనేసి అని అనుకున్నాను, కానీ మర్చిపోయి నిద్రపోయినా. మళ్ళీ మార్నింగ్ అయితే కేక్ అయితే తినేసానండి. సో ఇలా అయితే జరుగుతూ ఉంది బర్త్డే. అయినా లాస్ట్లో మేమైతే అండ్ స్ప్రే కూడా కొట్టడం మర్చిపోయాము. లాస్ట్లో అయితే బాగా కొట్టుకుంటాడు చూసేయండి. సో ఇంత సింపుల్గా అవుతుందని అనుకోలేదు గాయస్, అసలు చాలా బాధ అనిపించింది. అసలు మేము ఎప్పుడు బర్త్డే చేసుకున్నా ఇంత సింపుల్గా అయితే చేసుకోలేదు. సో ఏదో అలా మాకు నచ్చినట్టు ఇక ఎందుకు వదిలిపెట్టడం అనేసి ఇలా అయితే చేసుకున్నాము. చూసారు కదా, స్ప్రే అయితే మర్చిపోయిన తర్వాత తీసుకొచ్చి నేను కొట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు కాదండి, ఎప్పుడు అసలు బర్త్డేస్ అయినా కానీ మేమైతే కంపల్సరీ మర్చిపోతాము. ఇక నాకు కొట్టేంత నాకు కొట్టిండు, పాప అయితే భయపడుతుంది దాన్ని చూసి, తను తనే కొట్టేసుకుంటున్నాడు. కొట్టిన తర్వాత కొంచెం మిగులుతుంది కదా, దాన్ని అయితే పక్కన గోడ పైన రాస్తాడు చూడండి, ధృతిక అని పేరైతే రాస్తాడండి. అది ఫుల్ ఏం పడనే పడదు, మొత్తం కొంచెం కట్ అయిపోతుంది అనమాట. చూడండి మంచిగా నేమ్ అయితే రాసిండో, ఎట్లా వచ్చిందో ఐడియా. నేనైతే ఫోటో కూడా తీసాను, మంచిగా వచ్చింది నేమ్. మీకైతే ఉల్టాగా అనిపిస్తుంది అనుకుంటా ఇదైతే. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించిందో compulsory like, share, subscribe. And కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. బర్త్డే ఇంత ఇంత సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవడానికి నాన్నకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, సర్జరీ అయిన ఉండే. ఈరోజు ఏమంటారు, బయట నాన్ వెజ్ అలాంటివి ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే మండే కాబట్టి. నాన్నకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల అసలు కేకే కట్ చేయొద్దు అనుకున్నాను, కానీ సిరి బలవంతంగా కేక్ తెప్పించింది, కేక్ తీసుకొచ్చినాము. నిన్న ఇంకోటి సిరి బర్త్డే అని చెప్పేసి
గిఫ్ట్ ఇంకొకటి ఫ్రెండ్స్, గిఫ్ట్ ఇవ్వలేదు అనుకోవచ్చు మీరు. అండ్ నేను గిఫ్ట్ ఎందుకు ఇవ్వలేదు ఏంటి అనేది ఇప్పుడైతే ఈ వీడియో తర్వాత క్లిప్ అయితే యాడ్ చేస్తాను ఆ వీడియో. సో ఆ ఫ్రెండ్స్ ఆ వీడియో చూసిన తర్వాత మీకైతే అర్థమైపోతుంది, ఓకేనా? ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే దాటిపోయావు.
ఇది వచ్చేసి సండే రోజు నైట్ అండి. అప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. సో అప్పుడైతే అక్కడికైతే వెళ్ళాము. అయితే ఫస్ట్ టాటూ వేయడానికి మొత్తం రెడీ చేసుకున్నాడు ఆ బ్రో అయితే. అసలు మా క్లాస్లో అయితే మాకే బాధ అనిపించింది. నీడిల్స్ అన్నీ తీసేసాడు, అంతా రెడీ చేసిండు అనమాట.
లాస్ట్లో బేబీకి ఫీడింగ్ ఇస్తున్నాను కదా, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు అండ్ బేబీ దగ్గరికి ఫీడింగ్ దగ్గరికి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, బ్లడ్లో కూడా యాడ్ అవుతాయి కొన్ని సెల్స్ అని చెప్పేసిండు అనమాట.
బాగుంది.
సో ఇంకా నాకేమనిపించిందంటే బేబీ కంటే ఎక్కువ ఏముంది అనేసి అనిపించింది అనమాట. లాస్ట్లో అయితే బావ కూడా ఒకసారి కాల్ చేసిండనమాట. సో ఆ సారు కరెక్ట్ టైంలో కూర్చుని టాటో వేద్దామన్న టైంకి అయితే కాల్ చేసిండండి. ఆ కాల్ కూడా మీరే వినండి, ఓకేనా? నేనైతే ఇంతటితో వాయిస్ ఓవర్ ఆపేస్తున్నాను, ఓకేనా గైస్?
నేనున్నాను మేడం.
పొజిషన్ ఎట్లా పెడితే అట్లా ఉంచే.
అయ్యో ఏమైంది మేడం? ఇదెందుకు చెప్తున్నారు మేడం మీరు?
అరే ఇదెందుకు లేపుతున్నావు?
అట్లనే ఉంది మేడం, కిందికి పైకి ఏం చేయలేదు.
చక్కెరలో నీళ్ళు పోసినట్టే ఉంది.
రితి
నెత్తికి కావాలంట. Sir good evening sir. బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్? సార్ అది పాప ఫీడింగ్ తీసుకున్నా సిరి రేపు నా బర్త్డే టాటూ కొట్టించుకుంటా అంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందని కాల్ చేసిన సార్. వద్దా సార్? అవునా సార్? అవునా సార్. ఓకే ఓకే సార్. వద్దంటున్నా ధర్మం సార్, ధర్మం ఫోన్ చేస్తాను, వద్దంటున్నా.
ఎవరు?
ఫీడింగ్ ఇస్తుంది కదా, వద్దు సార్ ఏమంటున్నారు?
ఓకే బ్రదర్, కానీ నీళ్ళు మొత్తం వేస్ట్ అయిపోయాయి. ఇట్లా పెట్టుకున్నాను సార్ ఇట్లా.
అంటే ఆయన M S Sarjaneshwara hospital.
Okay okay brother, మంచి. నేను నేనేంటో అంటున్నా బ్రదర్, ఫస్ట్ మీకు ఓకే అనుకుంటే మాత్రమే మేము ఓకే చెప్తాం అంతే, లేకపోతే లేదు అని.
లేకపోతే వద్దంటుంది. సరే
దేనికని చెప్పారు టాటూస్ అని స్టూడియో అని చెప్పారు లేకపోతే బయట
చూడు.
నెయిల్స్ అండ్ వేస్ట్ అయిపోతుంది.
పర్లేదు మీకు పాప మెయిన్ ఇంపార్టెంట్, మీరు కూడా పర్సన్ మర్చిపోతాను. ఓ ఓ
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా వీడియో క్లిప్ అయితే. సో అదనమాట పరిస్థితి. మేమైతే అలా టాటూ వేయించుకోవడానికి ఆల్రెడీ నాకు ఇక్కడ స్టిక్కర్ కూడా ఉందనుకుంటా, అది కూడా పోయింది. ఇంకా పాపకు ఫీడింగ్ ఇస్తే ఇబ్బంది అవుతుంది అనేస్తే ఇంకా పాప కంటే ఎక్కువ ఏముందనేసి మేమైతే ఇంకా అక్కడి వరకు ఆగిపోయామన్నమాట. సో అది ఇంకా అప్పటికప్పుడు ఇంకా నేను గిఫ్ట్ ఏమి ఇవ్వాలన్నా ఇంకా తనకి ఇంకేముంటుంది బాయ్స్కి ఇవ్వడానికి వాచ్, డ్రెస్, ఇంకా నాకు వద్దని చెప్పేసిండు అనమాట. నాకు వన్ మంత్ నుంచి ఉండే అనమాట టాటూ వేయించుకోవాలి బర్త్డేకి అని. సో ఇంకా అదైతే అలా అయిపోయిందండి. ఇంకా టాటూ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అటర్ ఫ్లాప్ అయిపోయిందనమాట. సో ఇది మా birthday vlog అయితే మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఓకే, నెక్స్ట్ ఇయర్ వరకు మన యూట్యూబ్ ఛానల్ మంచిగా రన్ అయ్యి మంచిగా ఉంటే మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. ఓకేనా గైస్, వీడియో ఎలా అనిపించిందో like and subscribe please please. Bye.
Okay, bye friends.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.